నమస్తే అండి, మేము రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం అండి. మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం, రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం అండి. ఇంకోండి, మా దగ్గర హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయండి. హెచ్ఎఫ్ ఆవులు జెర్సీలు కలిపి ఉంటాయండి. ఇది 4 రోజులు అవుతుందండి. ఇది ఉదయం 8 సాయంత్రం 8 అవుతుందండి. ఇదైతే మనకు 90,000 పడుతుందండి. ఇదిగోండి, ఇది ఈ రోజు ఈనిందండి. ఈ రోజు ఈనింది. ఇది కూడా ఇంతే రెండు అవుతుంది. ఇదైతే ఉదయం 10 సాయంత్రం 10 అవుతుందండి. ఇది కూడా 90 అలా పడుతుందండి. ఇదిగోండి, ఇది అలాగే ఏంటానికి ఇంకా 2-3 రోజులు టైం ఉందండి. చూడండి, దీని పొదుగు అన్నీ చూడండి. ఇదిగోండి, దా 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 దా. ఇదిగోండి పొదుగు, ఆవు ఏ సైజు ఉందో చూడండి, క్వాలిటీ చూడండి. ఇది పొద్దున్న 12 సాయంత్రం 12 24 లీటర్లు ఇస్తుందండి. ఇది ఇప్పుడు ఇంతే రెండు అవుతండి. ఇంకా 2-3 రోజులు టైం ఉందండి. ఇది 1,00,000 రూపాయలు పడుతుందండి. ఇదిగోండి, అలాగే ఇది హెచ్ఎఫ్ అండి. ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 అవుతుందండి. ఇది ఇంకా ఇదిగోండి లాస్ట్ ఇది 10 రోజులు టైం ఉందండి. ఇదిగోండి, ఇంకా 10 రోజులు టైం ఉందండి. ఇది 10 రోజుల టైంలో ఎంతదండి. ఇది జెర్సీ అండి. జెర్సీలో ఇది మన బోడావండి. మన హెచ్ఎఫ్కే జెర్సీకి మిక్సింగ్ అండి. ఇది మనకు 75,000 అలా పడుతుందండి. ఇదైతే 75,000 అలా పడుతుంది. ఇది జెర్సీలో బోడావండి. ఇది కూడా పూటకు ఒక 8-9 అవుతుందండి. ఇదిగోండి, ఇది జెర్సీలో బోడావండి. చూడండి, దీని పొదుగు చూడండి. ఆవు చిన్నదే కానీ చాలా చేత బాగుంటుందండి పొదుగు. అది నెంబర్ 1 సార్. ఆవు చూడటానికి చిన్నవే కానీ ఇది కూడా ఉదయం ఒక 8 సాయంత్రం ఒక 8 అవుతుందండి. ఇది మనకి ఒక 70,000 అలా పడుతుందండి. అలాగే ఇదిగోండి, ఇది జెర్సీ ఆవండి. ఇది ఒక 10 రోజులు ఉంటుందండి ఏంటాను. ఇది కూడా ఒక 7 7 14 అవుతుందండి. ఇది ఒక 65 అలా పడుతుందండి. ఇది జెర్సీ ఆవండి. ఇది కూడా ఈనేసిందండి. మనకి ఇప్పుడైతే ఒక 6-6 అవుతుందండి. ఇది కూడా ఒక 65 అలా పడుతుంది. చూసుకోండి, నా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తానండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. చూడండి ఏ క్వాలిటీ ఉన్నాయి ఆవులు, నెంబర్ 1 క్వాలిటీ అండి ఆవులు. చూశారు కదండి, చూడండి. సరే సార్, ఉంటాను సార్.
హాయ్ ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం నుంచి రాజేష్ డైరీ ఫామ్లో మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్లో క్రాసు, జెర్సీలో క్రాస్ ఆవులు అమ్మకానికి ఉంటాయనేసి చెప్తున్నారు. అవి ఇచ్చే పాలు, లాక్టేషను, బ్రీడుని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. రోజు మీద 10 లీటర్ల నుంచి 24 లీటర్ల వరకు పాలిచ్చే ఆవులు ఉన్నాయనేసి రాజేష్ డైరీ ఫామ్ వాళ్ళు చెప్తున్నారు.
అంటే పూటకు 5 లీటర్ల నుంచి 12 లీటర్లు, రోజు మీద 10 లీటర్ల నుంచి 24 లీటర్ల వరకు పాలిచ్చే ఆవులు 24x7 365 days వీళ్ళ దగ్గర అమ్మకానికి ఉంటాయంట. ఆవుల ధరలు 60,000 కానించి 1,00,000 రూపాయల వరకు ఉన్నాయి. 60,000 to 1 lakh rupees. మీకు ఆవుల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9438123123, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర రెండో ఈత ఆవులు, మూడో ఈత ఆవులు అమ్మకానికి ఉన్నాయి. Second lactation cows and third lactation cows. నిండు సూడి ఆవులు ఉంటాయి, పాడి ఆవులు ఉంటాయి. ఈని ఒక వారము జున్ను పాల మీద ఉన్నటివి, 10 రోజులైన ఆవులు, ఈనడానికి రెడీగా ఉన్నటివి, అంటే ఒక 10 రోజులు, వారం రోజులు, 2 రోజులు, ఒక రోజులు ఈయన ఆవులు ఉంటాయి. వీళ్ళైతే పూర్తి గ్యారంటీ తోటి ఆవులు అమ్ముతున్నాం అనేసి చెప్తున్నారు. ఇది చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది, హెవీ ఆర్డర్ ఉంది. ఎవరికైనా కానీ ఆవులు కావాలనుకుంటే వెళ్ళి చూసి చెక్ చేసుకుని అన్ని విధాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. పాడి ఆవులకైతే 2 లేదా 3 పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేసుకోవచ్చు అనేసి రాజేష్ డైరీ ఫామ్ చెప్తున్నారు. ఇంకా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.